ఎందుకంటే ప్రజలు బాజిరెడ్డి తీసేద్దామన్నారు, నువ్వేదో ఓడిపోయినావు గతంలో అని చెప్పి ఏదో సానుభూతితోని యాక్సిడెంటల్గా ఓటేసి ఇలా చెప్పలేసుకుంటున్నారు. ఇవాళ నేను భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తున్నాను, కరెక్ట్ ఇవాళ నుంచి 10 రోజులు నీకు సమయం ఇస్తున్నాం. 1వ తారీఖు లోపల ఆ పంపులు గిట్లా చాలు చేపించకపోతే ఈ 5 గ్రామాల రైతులే కాదు, జక్రాన్పల్లి రైతాంగంతో మొత్తంతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం భారతీయ జనతా పార్టీ, కిసాన్ సంఘ్, రైతు సంఘాలతో కలుపుకొని నేను అక్కడున్న ఆ రైతు సంఘ నాయకులను కూడా కోరుతున్నా, లిఫ్ట్ నాయకులను కూడా విజ్ఞప్తి చేస్తున్నా, గ్రామస్తులందరూ కూడా చెప్తున్నా, నేను సంవత్సరం దాకా కూడా భూపతి రెడ్డిని ఏమనలే, కాంగ్రెస్ పార్టీని ఏమనలే, కొత్త కొత్తగా వచ్చిర్రు, అరే ఇల్లు కొత్త ఇంట్లోకి పోగానే ఇయ్యాలి తెల్లాలేవంగానే అన్ని అండాలంటే కుదరది అని సంవత్సరం సమయం ఇచ్చిన. 5 నెలలని ఆయనే చెప్పిండు, 5 నెలలు మాది చెయ్యకపోతే ఓట్లు అడగా అని చెప్పి ఆయనే చెప్పిండు. అది మీరు అడుగుతురు, రేపొద్దున రాజకీయంగా మేము అడుగుతాం, తర్వాత ఇష్యూ. కానీ ఇవాళ 10 రోజుల గిట్లా నీళ్ళు ఓపెన్ చేయకపోతే మాత్రం రేపు జక్రాన్పల్లి హెడ్ క్వార్టర్ పెట్టుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఏ గ్రామంలో కూడా రేపొద్దున కాంగ్రెస్ పార్టీ చెప్పుకునే నాయకులను మేము ఒకటే అడుగుతున్నాం, మాకు మీతో ద్వేషం లేదు, దుష్మన్ లేదు, కానీ నీ ఎమ్మెల్యే చెప్పిన మాట, ఎన్నికల ముందు మీరు చెప్పిన మాట, ఊర్లలో మీరు ఇచ్చిన మాట నెరవేరాలంటే ఆ నీళ్ళు ఇచ్చిన తర్వాతనే బయట తిరుగురని చెప్పి చెప్తున్నాను. ఇవాళ 10 రోజుల దాకా ఇప్పుడు కూడా సమయం ఇస్తున్నాం. మేము ఇయ్యాలని వచ్చి ఇవాళ ఇస్తావా సస్తావా అంటలేం. 10 రోజులు కిలోమీటర్న్నర నీ ముఖ్యమంత్రి జెట్ స్పీడ్లో తిరుగుతున్నాడు, మేము వందల వేల కోట్లు చేస్తున్నాం అంటున్నాడు. హైదరాబాద్లో హైడ్రో పేరు మీద ఇల్లు కూడా కొడుతున్నాడు. కిలోమీటర్న్నర వేసినందుకు 5 రోజులు కూడా సమయం పట్టదు. అందుకోసం 10 రోజులు సమయం ఇస్తున్నాం. 10 రోజులల్లా కాంట్రాక్టర్కి బిల్లు ఇచ్చుకుంటారా, కాంట్రాక్టర్ కాలు బొక్కుతారా, లేకపోతే మీ ఇంట్లోకే తీస్తారా, మాకు సంబంధం లేదు. ఈ యొక్క లిఫ్ట్ నీళ్లు చాలు కావాల్సిందే. చాలు కాకపోతే జక్రాన్పల్లిలో ఉన్న అన్ని రైతులందరూ కలుపుకొని మండల పార్టీ ఆధ్వర్యంలో, కిసాన్ సంఘ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటూ మరొక్కసారి చెప్తున్నాం, భూపతి రెడ్డి గారు, పక్కనున్న రాకేష్ రెడ్డి గారు చూడండి, 10 సంవత్సరాల కిందట గుర్తుంది, మున్పల్లి ఆ మెయిన్ రోడ్డు మీద, నిజామాబాద్ పోయే రోడ్డు మీద అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ని ఆపి ఈ ప్రాంత రైతాంగం కోసం గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి సాగునీరు అందియమని చెప్పి మెమోరాండం ఇచ్చిన దాంట్లో మేము కూడా ఆ రోజు నిలబడి ఉన్నాం అక్కడ. ఆ సందర్భంలో ఆ ప్రభుత్వము సుమారు 24 కోట్లతోని మంజూరు చేసి, దురదృష్టం ఏంటంటే ఆ ప్రభుత్వము అప్పుడు డబ్బులుండే, కానీ ఆ కవితమ్మ బంధువులందరూ వచ్చి ఆ కాంట్రాక్ట్ తీసుకొని దాన్ని దగ్గర దగ్గర 5-6 సంవత్సరాలు దాన్ని కాలయాపన చేస్తూ పోయారు. సుమారు 17 కోట్ల రూపాయల పనులు అయిపోయినాయి. అక్కడ మోటార్లు వచ్చినాయి, 70%, 80% పైప్ లైన్ కంప్లీట్ అయినాయి. 1 కిలోమీటర్న్నర పైపు జాయింట్లు వేస్తే ఆ నీళ్ళు ఇక్కడ దాకా వస్తాయి. అక్కడ పంపులు, ట్రాన్స్ఫార్మర్ సబ్మిట్ చేస్తే ఇది అవుతుంది. ఆ కాంట్రాక్టర్కు కరెక్ట్ 18-19 నెలల కిందటి నుంచి కోటిన్నర రూపాయలు ప్రభుత్వం బకాయి ఉందని చెప్పి, ఆ బకాయి ఉన్న డబ్బులు ఇవ్వలేదని చెప్పి కాంట్రాక్టర్ పనాపేసుడు. ఈ పనాపేయడం వల్ల ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఉన్న ఆర్మూర్ నియోజకవర్గంలో 6 గ్రామాలు, రూరల్లోని 5 గ్రామాలు, జక్రాన్పల్లి మండలం 5 గ్రామాలు, సుమారు 2000 ఎకరాలకు సాగునీరు అందించేందుకు రైతాంగం అంతా కూడా, విచిత్రం ఏంటంటే వీడీసీల దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున ఆ రోజు పాపం దీని గురించి రైతులు ఇంటికింత జమ చేసుకొని ఖర్చు పెట్టుకోవడం జరిగింది. మరి ఈయనేమైనా దున్నుతాడేమో అని మా మునిపెల్లోళ్ళు, మా లక్ష్మాపూరోళ్ళు, మా నారాయణపేటోళ్ళు, మా అరుగులోళ్ళు, మా జక్రాన్పల్లోళ్ళు పెద్ద ఎత్తున మొన్న ఈ ఎమ్మెల్యేకు భూపతి రెడ్డి గారికి ఓట్లేసారు. ఆడ పెద్ద పెద్ద లీడర్లు కూడా మేము అయిపోయింది చూసినాం. గత ఫిబ్రవరిలో వచ్చిండు, డిసెంబర్లో గెలిచి ఫిబ్రవరిలో వచ్చి రివ్యూ పెట్టిండాడ గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర పెట్టి 5 నెలల నీళ్ళు ఇవ్వకపోతే జక్రాన్పల్లిలో ముఖం చూపియా అని చెప్పిండు.
ఓట్లు అడగమన్నారు.
ఓట్లు కూడా అడగా అన్నాడు. నేను ఇవాళ భూపతి రెడ్డిని అడుగుతున్నా. అంటే భూపతి రెడ్డి 5 ఏళ్ళకి ఒకసారి వస్తా, అప్పుడు అందరు మర్చిపోతారేమో అనుకున్నాడు. నేను ఇవాళ అడుగుతున్నా, భూపతి రెడ్డి గారు, ఫిబ్రవరి 28వ తారీఖు 2024లో నువ్వు వచ్చినావు. ఇది 2025 జనవరి. నువ్వు వచ్చి కరెక్ట్ 11 నెలలు దాటింది. మరి ఈ 11 నెలల్లో నీ 5 నెలలు కాలేదా? ఇంకా ఎన్ని రోజులు హనీమూన్ చేస్తావు? ఎన్ని రోజులు ప్రజలు వదిలేసేస్తావు? అరే, పక్క నియోజకవర్గంలో బీజేపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు మొన్న నీ గురువు 6 ఊర్లు ఉన్నాయి, రూరల్ 5 ఊర్లు ఉన్నాయి, ఈ 11 ఊర్లకు నీళ్లు కావాలని చెప్పి అడిగాడు, ఎంబడబడుతున్నాడు. మరి భూపతి రెడ్డి 5 నెలలు రాకపోతే ఓట్లు అడగా అన్నావు. మరి రేపు పొద్దున లోకల్ బాడీలో ఓట్లు అడగవా? నువ్వు ఓట్లు అడిగేదో అడగదో ప్రజలు నిర్ణయిస్తారు. ఓట్లు వచ్చినప్పుడు మేము కూడా అది చెప్తాము. కానీ ఇవాళ అడుగుతున్నాం, మరి 5 నెలల్లో పూర్తి చేస్తా అని చెప్పిన నువ్వు ఇలా ఏమి ఆడిపోయినావు అని అడుగుతున్నాం.